థియేటర్లో పుష్ప 2 సినిమా చూసి బయటికి వచ్చి రచ్చరచ్చ చేశారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మనందరికీ తెలిసిందే. ఇక సార్వత్రిక ఎన్నికల్లో అల్లు మెగా ఫ్యామిలీల మధ్య జరిగిన వార్కి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుష్ప 2 సినిమాకు వెళ్తాడు అని ఏ ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సినిమా విషయంలో ఎన్ని ఆబ్జెక్షన్స్ చెప్పినా కానీ సినిమా రిలీజ్ అయ్యే టైంకు మాత్రం మరి చాలా పాజిటివ్గానే ఉన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పాజిటివ్గా ఉండడమే కాకుండా మరి పుష్ప 2 సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఆ సినిమాకు కూడా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుష్ప 2 సినిమాకు వెళ్ళగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయారు. నిజంగా వెళ్ళాడా లేదంటే ఉత్తగా అలా మాట్లాడుతున్నారా అనుకున్నారు. కానీ మరి పుష్ప 2 సినిమాకు వెళ్ళిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, నిజంగా పుష్ప 2 నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది. నేను ఇలా ఉంటుంది అని అనుకున్నాను కానీ అలా లేదు. నేను అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువగా ఉన్నాయి. ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ సినిమా. అప్పుడు ఆ సినిమా విషయంలో ఎన్నో ఆబ్జెక్షన్స్ చెప్పి పెట్టినప్పటికీ కూడా ఇప్పుడు ఈ సినిమా చూస్తే మాత్రం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అంటూ థియేటర్ బయటికి వచ్చి మాట్లాడారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.